రండి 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 రండి, మిమ్మల్ని ఒక చోటకు తీసుకెళ్తాను, రండి నాతో పాటు మీరు కూడా వెనకాల రండి. పశువుల సంత పిఠాపురం చూశారు కదా. ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? రెండు గేదెలు కొందామని చెప్పేసి వచ్చానండి. చాలండి బాబు, గేదెలు నేను కొని నేను ఎక్కడ పెట్టుకోమంటారు. అపార్ట్మెంట్లో పైన పెడితే వెళ్ళెళ్ళమ్మా అని చెప్పేసి అంటారు. ఈయన ఎవరో మొహం కూడా కడగలేనట్టుంది, పొందుబులతో మొహం కడుగుతున్నాడు. ఇది పిఠాపురం సంత అన్నమాట. ఇది ఇదంతా మీకు చూపిద్దామని చెప్పేసి నేనైతే దిగలేదండి, నేనైతే తీయలేదు. ఇది మా మరిది తీసాడు. నేను అసలు కాలు పెడతాను, అక్కడ బురద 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 బురదగా ఉంది, అసలు ఎండ పక్కన అసలు ఎలా ఉందో ఏంటో అని చూద్దామని చెప్పేసి నేను తీస్తాను అని చెప్పేసి అన్నాడు. వెళ్ళాడు. అసలు చూశారు కదా, ఇది వరకు అసలు కాలు పెట్టడానికి కూడా ఉండేది కాదంటే బురద బురద ఉండేవి, మొత్తం రేకుల షెడ్లు చూసారు కదా, చివరన్ని షెడ్లు అసలు ఎన్ని ఉన్నాయి చూసారా. ఈ పక్కన చూడండి, ఈ మూడు బిల్డింగ్లు ఈ పక్కన ఇవి. ఇది వరకు అసలు ఏం ఉండేవి కాదు. వెళ్ళిన వాళ్ళు కూర్చుంటాక కూడా ఉండాలి కదండి. బేరం జరుగుద్ది, బేరం జరిగినప్పుడు అక్కడ ఉండాలి కదా కాసేపన్నా, ఉండటానికన్నా ఉండాలి కదా. ఒక ఆవిడ మాటల్లో చూద్దాము అసలు ఏంటన్నది చూడండి.
చాలా బాగుందండి. ఈ వరకు వరకు
ఆ, ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా భోజనం చేసి చేసి
ఉమ్.
భోజనం గురించి కాకుండా సంత గురించి చెప్పండి.
భోజనం సంత గురించి
గతంలో సంత అసలు బాగుండేది కాదు, ఇప్పుడు బాగుందని చెప్పండి.
అదే సంత ఇది వరకు
అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి, తీసుకోండి.
ఎదురు పాకలు తాటేగులు తెచ్చుకొని పాకలు వేసుకుంటేవారు. వర్షంలో తడిసిపోయి వాళ్ళలో తడిసిపోయి వ్యాపారాలు చేసుకునేవారు. కొందరికి వ్యాపారాలు లేకుండా గేదెలు తోలుకొని వెళ్ళిపోయేవారు.
గేదెలు కొనుక్కొని ఎండలో మాడిపోయి
అదిగో చూడండి, మూడు బిల్డింగ్లు మూడు బిల్డింగ్లు కట్టించారు సంతకి. అదిగో అదొకటి నెక్స్ట్ అదొకటి కట్టించారు అక్కడ. ఏంటండి ఆయనకన్నా మంచి పని మంచి పని చేసిన వాళ్ళు ఎవరున్నారండి?
బ్రహ్మాండాన్ని పని చేశారండి ఎలాంటిది.
ఎవరు చేసిన వాళ్ళు ఎవరున్నారు?
ఎవరైనా.
Pawan Kalyan గారు, Pawan Kalyan గారండి.
ఆ మంచి పని చేసిన వాళ్ళు ఎవరో తెలుసు కదా.
పేద మా రెల్లి మా రెల్లిపేటకి అంతా కూడా అదిగో నీకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టేస్తాను అన్నాడు.
రేపు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా.
మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు మరి ఇంకేంటి?